చేసిన అతిరథ మహానీయులందరూ కూడా మన ప్రియతమ ముఖ్య నాయకులు అన్నగారు అర్జెంట్ పనులు వాళ్ళు వెళ్ళే అవకాశం.
స్వాగతం సుస్వాగతం తెలియజేస్తా ఉన్నాం sir. I'm coming to dais sir, please request. అతిరథ సహకరించిన పెద్దలందరూ కూడా పేరు పేరున మా యొక్క గోదాదేవి మహిళా కోలాట బృందం తరఫున ప్రత్యేకంగా అందరూ కూడా పేరు పేరున కళామ తల్లి విప్లవాందనాలు తెలియజేస్తా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన అతిరథ మహానీయులు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం మిత్రులారా. అశోక్, సతీష్ వాళ్ళు ఏడున్నా రావాలి. ప్రవీణ్ మాస్టర్ గారు తొందరగా ఇక్కడికి రావాల్సిందిగా కోరుతా ఉన్నా. నిన్ను విడిసి ఉండలేనమ్మా, ఓ పాటమ్మా. నిన్ను ఎన్నడూ మరచిపోనమ్మా, నా పాటమ్మా. ఉద్యమానికి ఊపిరి ఊదుకుంటూ గద్దరన్న వెంట తిరుగుతుంటావు. ఊరే సెలివేలాగా గోరటి వెంకన్న చేతి వెంట రాలుతుంటావు. ఉద్యమానికి ఊపిరి ఊదుకుంటూ గద్దరన్న వెంట తిరుగుతుంటావు. ఊరే సెలివేలాగా గోరటి వెంకన్న చేతి వెంట రాలుతుంటావు. ఊరే సెలివేలాగా గోరటి వెంకన్న చేతి వెంట రాలుతుంటావు. ఉద్యమానికి ఊపిరి ఊదుకుంటూ గద్దరన్న వెంట తిరుగుతుంటావు. ఊరే సెలివేలాగా గోరటి వెంకన్న చేతి వెంట రాలుతుంటావు. ఊరే సెలివేలాగా గోరటి వెంకన్న.
కృష్ణమూర్తి గారు, యాదవ్ గారు, కాంగ్రెస్ గ్రామ నాయకులు, వారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా నర్సింగ శ్రీనివాస్ గౌడ్ గారు, మాజీ ఎంపీటీసీ, వారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా అదేవిధంగా సిగ నజీర్ గారు కూడా, వారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుతాం. బొట్టు పెట్టండి అందరూ కూడా. నర్సింగ కృష్ణమూర్తి గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనస్ఫూర్తిగా మా కళాకారుల పక్షాన కోరుకుంటున్నాం. సిగ నజీర్ గౌడ్ గారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం. మామిడి రాజు గారు కూడా వేదిక మీద వచ్చి కొబ్బరికాయ కొట్టవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎల్లంల కొండరెల్లి గారు కూడా, వారు కూడా కొబ్బరికాయ కొట్టవలసిందిగా కోరుకుంటున్నాం.
బస్ సైడ్ తీసుకో. బస్సు సైడ్ తీసుకున్నా. అరే పాప, నువ్వు ఇక్కడ పెట్టు, బస్ సైడ్ పెట్టు, బస్సు దూరం పెట్టు. సైడ్ కొండి.
అమ్మ, చైర్లు లేరా? చైర్లు వేయండి అమ్మ. ఆ చైర్లు ఇక్కడ మధ్యలో వేయండి. ఇప్పుడు మాకు సహకరించినటువంటి దాతలు వారికి మహిళా కోలాట బృందం వాళ్ళు సన్మానం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
హలో, హలో, అన్నా. హలో.
30,000 రూపాయలు వారిచ్చారు. వారు కూడా వేదిక దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా నర్సింగ శ్రీనివాస్ గౌడ్ గారు కూడా, వారు కూడా అడగగానే సహకరించారు. వారు కూడా సన్మానం చేయవలసిందిగా మనస్ఫూర్తి కోరుతూ 5,116 వారు.